రైతన్న ఖాతాల్లో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తున్న సందర్భాన్ని పురస్కరించుకుని మంగళవారం మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసం నుండి కాంగ్రెస్ శ్రేణులు తహసీల్ చౌరస్తా వరకు ర్యాలీగా వచ్చి అంబేద్కర్ విగ్రహం వద్ద సంబరాలు జరుపుకుని స్వీట్ల పంపిణీ చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ రైతాంగానికి రుణ విముక్తి కలిగించి రైతాంగానికి అన్ని విధాలుగా ఆదుకుంటున్నదని రాష్ట్ర ప్రభుత్వం అన్నారు. దీనిలో భాగంగా ఉచిత విద్యుత్తు పంపిణీ చేస్తున్నదని, ఇది వ్యవసాయ రంగానికి ఎంతగానో ఉపకరిస్తుందని అన్నారు. సన్నవడ్లకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయల మద్దతు ధర ఇస్తున్నట్లు ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, సోనియా గాంధీ జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రాజ్యం లేదు. జై కాంగ్రెస్, జై జై
కమల్ భాయ్ హటో.
రైతు పక్షపాతి రేవంత్ రెడ్డి గారు, రైతు పక్షపాతి జీవన్ రెడ్డి గారి నాయకత్వం. I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతుల ఐక్యత.
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
ఓ మన్సూర్ భాయ్, చంద్రన్నకు బులావ్.
వినయ్, చంద్రన్నకు బులావ్.
I I Congress, I I I Congress, జై జై కాంగ్రెస్.
జై
జై జవాన్, రైతు లేనిదే జై జవాన్. సేవ కౌన్ కరేగా, కౌన్ కరేగా? రెడ్డి గారి నాయకత్వం, రైతు పక్షపాతి జీవన్.
కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాతాన్ని మరొకసారి నిరూపించడం జరిగింది. రైతుల గురించి ఆలోచన చేసే దేశంలో ఏదైనా పార్టీ ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే మనం గతంలో యాభై అరవై ఏళ్ళ వెనకకెళ్ళి చూసినట్టు ఆలో వెనకకెళ్ళి చూసినా కూడా అప్పుడు రైతుల గురించి కాలువలు తవ్వింది ఇందిరమ్మ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రైతుల కళ్ళల కాడికి కాంటలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, రైతులకు మద్దతు ధర ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రైతులకు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాతి అని రుజువు రుజువు చేసుకున్నాము. ఎందుకంటే ఎన్ని ఒడిదుడుకులున్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కింద రైతులకు చెల్లిస్తుంది. అలాగే మద్దతు ధర విషయంలో కానీ రైతు రైతు బంధు, రైతు బీమా ఇవన్నీ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా నిరూపించుకున్నందుకు చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీకే సాధ్యమైతే.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, రైతుల పక్షాన హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి వ్యవసాయదారునికి ఒక అనుబంధమైన అనుబంధమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. ఒక తల్లికి బిడ్డకి ఏ విధంగా సంబంధం ఉంటుందో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రైతుకు అనుబ అనుబంధం ఉన్నటువంటి సంఘటన గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో కూడా రైతులను ఒక రైతును ఒక నాయకునిగా ఒక ధనవంతుగా చేయాలనే ఉద్దేశంతో వారు రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చినటువంటి నాయకుడు రైతు రాజశేఖర రెడ్డి గారు అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సోదరులారా, స్నేహితులారా, ఒక వ్యాపారం చేస్తే వ్యాపారస్తుడు కూడా ఒక వ్యాపారంలో లాభం ఉంటే అదే కంటిన్యూషన్ చేస్తాడు, కానీ నష్టపోతే ఇంకో వ్యాపారం చేస్తాడు. కానీ రైతు అనే వ్యక్తి రైతు అనే వ్యక్తి నిజంగా కూడా దేవుడు, దేవునితో సమానం కాదు. దేవుడు ఆయన నష్టం వచ్చినా లాభం వచ్చినా ఇంకేం ఇబ్బంది వచ్చినా తను తను దహించుకుపోతాడు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల ప్రజలు కూడా అన్నం పెట్టే అన్నదాత రైతు అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అన్న జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నాయకత్వంలో ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ఎన్నికల్లో భాగంగా ఇచ్చినటువంటి హామీ మేరకు మరి రైతు భరోసా రైతు భరోసాను పదివేల నుంచి పన్నెండు వేలకు పెంచి మరి ప్రతి అన్నదాతకు ఈ వ్యవసాయం వేసుకునే టైంకు మరి ప్రతి ఒక్క అన్నదాత దగ్గర డబ్బులు చేకూర్చే కార్యక్రమం చేసింది. మరి గతంలో అన్నదాతలు ఎవరైతే ఉంటే ఫర్టిలైజర్ షాప్కి పోయి ఉద్దర తీసుకొచ్చుకొని వాళ్ళు ఎటువంటి నాణ్యత లేని నాణ్యత లేని విత్తనాలు ఇచ్చిన వీటిని వేసి ఎన్నోసార్లు నష్టపోయి ఆత్మహత్యలు చేసుకున్న రైతులు ఈరోజు ధైర్యంగా డబ్బులు తీసుకుపోయి నాణ్యమైన విత్తనాలు కొనుక్కోవడానికి సహకరించిన కాంగ్రెస్ పార్టీలో మేమందరం ఉన్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాం.
రైతే అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మరియు ఆ రోజులలో ఇందిరాగాంధీ టైంలో ఎస్ఆర్ఎస్పి కాలువలు తోడి మరి రైతులకు నీళ్లు అందించి బీడు భూములు లేకుండా చేసినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వైఎస్ వచ్చిన వైఎస్ ముఖ్యమంత్రి అయిన రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మరి రైతు కళ్ళల కన్నే వడ్లు జోకే విధంగా మన జీవన్ రెడ్డి అన్న సహాయంతో మరి ఇంత మంచి రైతులకు వరాలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మంచిగా ఉండాలని ఎప్పుడు ప్రజలు ఆదరించాలని కోరుకుంటూ
రైతుల ఖాతాలో దశల వారీగా ఏదైతే డబ్బులు కాంగ్రెస్ పార్టీ వేస్తుందో జీవన్ రెడ్డి గారి ఇంటి నుండి అంబేద్కర్ విగ్రహం గారికి పాదయాత్రగా వచ్చి జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా చేస్తున్న కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పార్టీగా అని చెప్పి అందరూ అనాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మన రైతుల సమస్యలో రైతు భరోసా గత సంవత్సరం గత పాలనలో ఐదు వేలు ఉండే, మన పాలనలో ఆరు వేలు చేసింది కాబట్టి అందరికీ రైతులకు శుభవార్తలు తెలియజేసింది.
స్వామి మీ రాజిరెడ్డి రమ్మని.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మీద నిలబడింది. రైతుల రైతు భరోసాని ఏదైతే మేనిఫెస్టో పెట్టిందో పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి జమ చేస్తా అని, ఈరోజు ఎంత ఇబ్బంది వచ్చినా సీఎం గారికి కానీ రాష్ట్ర కింది మీదికైనా కానీ రైతుల గురించి ఆలోచించే ఒక నాయకుడు స్టేట్లో ఉన్నారంటే మా జీవనన్న గారికి, మళ్ళీ రైతులకు సలహాలు ఇచ్చే నాయకుడిగా మా జీవనన్న, నా సీఎం రేవంత్ రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు.
మరి మన పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టో క్రమంగా రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ దాదాపు ఏడు లక్షల కోట్లు అప్పున్నప్పటికీ లక్ష కోట్ల రూపాయలు ఇప్పటి వరకు రైతాంగం మీద ఖర్చు పెట్టిన ఘనత యావత్ భారతదేశంలో ఎక్కడా లేదని చెప్పవచ్చు. మరి రైతే రాజు, రైతే సంక్షేమమే మన ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి గత నాలుగు దశాబ్దాలుగా ఎన్నలేని సేవలు చేస్తున్న జీవనన్న గారికి, అలాగే ముఖ్యమంత్రికి, మంత్రులు అందరూ కూడా ప్రత్యేక హార్దిక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
రేవంత్ రెడ్డి గవర్నమెంట్ గవర్నమెంట్ శుభాకాంక్షలు. నాకు ఒక పదకొండు ఎకరాలు ఉంది. నాకు అరవై ఐదు వేలు అరవై ఐదు వేలు వచ్చినాయి. పెట్టుబడి ఉపయోగపడతాయని అనుకుంటున్నా. ఈ పొలం దున్నడానికి కానీ దేనికైనా ఉపయోగపడతాయని అనుకుంటున్నా. రైతు భరోసా వేసినట్టు.
వరకు రైతాంగానికి అండగా నిలుస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పని చెప్పక తప్పదంటున్నే. వాస్తవంగా స్వాతంత్రానంతరము బహుళార్థ ప్రాజెక్టుల నిర్మాణం తలపెట్టి అటు నాగార్జున సాగరే కానీ శ్రీశైలం డ్యామ్ నిర్మాణంతో ఏదైతుందో జల విద్యుత్ ఉత్పత్తికి తోడ్పడటంతో పాటుగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణంతో ఏదైతుందో మన ఉత్తర తెలంగాణ ప్రాంతం అంతా ఏదైతుంది సస్యశ్యామలం అయినటువంటి విషయం మనకు తెలియంది కాదని చెప్పండి. అదేవిధంగా రైతాంగం అప్పుల ఊబిలో నెట్టబడ్డట్టయితే వారికి విముక్తి కలిగించాలన్నటువంటి ఒక భావనతోని యూపీఏ ప్రభుత్వం ఆనాడు చైర్పర్సన్గా ఉన్న సోనియా గాంధీ గారు దేశంలోనే మొట్టమొదటిసారిగా చెప్పంటూ నేను ఏక మొత్తంగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ఆనాడు సోనియా గాంధీ గారికి దక్కిందని చెప్పారంటే, మళ్ళీ ఈ రోజు ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తదుపరి రాహుల్ గాంధీ గారు ఏదైతుందో వరంగల్ డిక్లరేషన్లో పేర్కొన్న విధంగా రైతాంగాన్ని రుణవిముక్తులు చేయాలనే ఒక భావనతోని రెండు లక్షల రూపాయల వరకు మరి రుణమాఫీ చేయడం జరుగుతుందని పేర్కొనడం జరిగిందో, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడంతో పాటుగా రైతాంగానికి అన్ని విధాలా ఆదుకునే విధంగా ఏ వయ మనాడు వైఎస్ రాజశేఖర్ గారు ఆరంభింపజేసినటువంటి ఒక ఉచిత విద్యుత్తుతోని రైతాంగానికి పంట సాగుకు తోడ్పడటంతో పాటుగా పంటకు గిట్టుబాటు ధర కల్పింపజేయడం ప్రధాన బాధ్యత లక్ష్యంగా ఎంచుకోవాలి. ఇలా కేవలం మద్దతు ధర కల్పింప చేయడమే కాదు, రైతాంగాన్ని ప్రోత్సహించే విధంగా తెలంగాణ ప్రాంత రైతాంగానికి సన్న రకాలకి ఏదైతుందో ఐదు వందల రూపాయల బోనస్ అని చెప్పంటున్నారు. మొత్తం దేశంలో, మొత్తం భారతదేశంలో, ప్రపంచంలో కూడా చెప్పంటున్నాను నేను, మద్దతు ధరకు అదనంగా బోనస్ చెల్లిస్తున్న ప్రభుత్వం కేవలం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అని మాత్రం చెప్పక తప్పదని చెప్పంటున్నాను. దానికి తోడు ఏదైతుందో ఇలా రైతు బంధు, ఇలా రైతు భరోసా, ఇలా రైతు భరోసా అనేది ఏదైతుందో రైతుకు ఏదైతుందో ఏరువాక పంట సాగు చేసే సమయానికి అందింపజేయగలిగినప్పుడు మాత్రమే రైతుకు ఉపయోగపడుతుంది. ఇలా గతంలో ఏదైతుందో రైతు బంధు రూపేణా మరి రైతాంగాన్ని పెట్టుబడి సాయం చేసినా కానీ అది ఎప్పుడు వస్తుందని ఎదురు చూసేటువంటి ఒక తరుణం ఉండేదని చెప్పండి. ఈరోజు ఆ విధంగా కాదు. మన పదహారు తారీఖు నాడు ఏదైతుందో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా రైతు భరోసా ఇలా సంవత్సరానికి పన్నెండు రూపాయలు కల్పింపజేయడం జరుగుతుందని చెప్పి పేర్కొనడం జరిగిందో, అందులో ఖరీఫ్ పంటకు ఆరు వేల రూపాయలు వీళ్ళ పంట చెల్లించే విధంగా ఏదైతుందో వీళ్ళ ఏరువాక అంటే నాకైతే ప్రజా జీవితం నలభై సంవత్సరాలు నాలుగు దశాబ్దాల అనుభవం ఉందని చెప్పి అంటున్నాను. మళ్ళీ ఈ నాలుగు దశాబ్దాల కాలంలో పంట సాగు చేసే సమయానికి అంటే విత్తనం విత్తే సమయానికి ఏదైతుందో వీళ్ళ పెట్టుబడి సమకూర్చబడే విధంగా వీళ్ళ రైతు భరోసా కల్పింపజేసినటువంటి ఒక ఉదంతం ఇది మొదటిసారి చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. తొమ్మిది వేల రూ కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతాంగానికి ఉపకరించే విధంగా చెప్పంటున్నాం. మొత్తం లక్ష కోటి నలభై లక్షల ఎకరాలకు మరి సహాయం చేసే విధంగా తొమ్మిది వేల కోట్ల ఆర్థిక సాయం చేసిన ఘనత ఇలా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటూ నేను. Jagityal ప్రాంతం, Jagityal జిల్లా కేంద్రం, ఇలా రైతాంగం అందరూ కూడా చెప్పంటారు. ఇవాళ ఇలా ఆకుపచ్చ కండువా వేసుకుని ఒక్కొక్క రైతు ముఖంలో వాళ్ళ యొక్క ఆనందం చూస్తుంటే చాలా సంతోషం కలుగుతుందని చెప్పంటూ నేను. ఈ పచ్చ ఈ ఈ కండువానే దానికి నిదర్శనం, ఈ కండువానే దానికి నిదర్శనం అని చెప్పంటూ నేను.
రైతు కళ్ళల్లో ఆనందానికి నిదర్శనం ఈ ఆకుపచ్చ కండువా అని చెప్పంటున్నాను. ఈ ఆకుపచ్చ కండువాతో రైతు కళ్ళల్లో ఆనందాన్ని నింపినటువంటి ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో రైతాంగానికి ఎప్పుడు ఏ ఇక్కట్లు వచ్చినా కానీ నేను ఒక రైతు బిడ్డనని చెప్పంటున్నాను. నేను ఒక రైతు బిడ్డను. నేను ప్రజా జీవితంలో రాజకీయంగా ఏ హోదాలో ఉన్నా కానీ చెప్పంటున్నా, నాకు రైతుకు అండగా నిలవడం నా ప్రధాన ధ్యేయం, కర్తవ్యం ఎంచుకుంటా అని చెప్పంటున్నా. ఆ రైతే కానీ రైతు కూలీలే కానీ వారికి అండగా నిలిచి మరి వారికి ఏదైతుందో తోడుగా నిలవటం నా వంతు బాధ్యత భావిస్తా అని చెప్పంటున్నా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని సంస్థ చేసినటువంటి ఒక రైతాంగ సోదరులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై జవాన్.